శ్రీను రామలక్ష్మి ఇంటికి రీచ్ అవుతారు. శౌర్యసరికి ఎలా ఉంది అని అందరూ అడిగేసరికి బాగుంది అని చెప్పి ఆయన కోలుకున్నారని చెప్పి ఇంకా రామలక్ష్మి అయితే చెప్తుంది. పాపం రామలక్ష్మిని అందరూ కన్సర్న్ చేస్తూ ఉంటారు. ఏం కాదులేమ్మా, ఇప్పుడు అందరూ సంతోషంగా బయటపడ్డారు, ఇప్పుడు చాలా ప్రశాంతంగా ఉంది, ఇప్పుడు నీ మొహంలో కల వచ్చింది అని జానకి పాపం ఓదారుస్తూ ఉంటుంది రామలక్ష్మిని. రఘురాం మాత్రం ఏమీ మాట్లాడకుండా అలా దూరంగా ఉండిపోతారు. ఏంటండి మన రామ ఇంటికి వచ్చినా మీరు అలా దూరంగా ఉండిపోయారు, ఏమైందండి అని అడుగుతుంది. ఇంకా పాపం జానకి, ఏం చెప్పమంటావు జానకి, నా కూతురు కోసం, నా పరువు కోసం, నా ఇంటి ప్రతిష్ట కోసం నా కూతురి జీవితాన్నే బావిలో పడేయాలనుకున్నాను. నా కూతురి జీవితమే నాశనమైపోయినా పర్లేదు, కానీ నా మాట నెగ్గించుకోవాలి అని నేను మొండిగా పట్టుపట్టాను. తన్ని ఎంతో బాధ పెట్టాను. ఇప్పుడు ఆ బాధని నేను ఎలా దిగ మింగుకోగలను జానకి? నా బాధ, నా కోపం, నా ఆవేశం నా కూతుర్ని ఇంతలా ఇబ్బంది పెట్టాయి అని తెలిసాక కూడా తనతో ఎలా మాట్లాడమంటావు, తనతో ఏమని చెప్పమంటావు అని అంటారు పాపం రఘురాం. ఇంకా వెంటనే రఘురాం దగ్గరికి వెళ్తుంది రామలక్ష్మి. నాన్న, మీరలా అనద్దు నాన్న, మీరు ఏది చేసినా మన కోసం, మన కుటుంబం కోసమే చేస్తారని నాకు బాగా తెలుసు నాన్న, నాకు తెలుసు నాన్న, మీరు అన్యాయం జరిగితే అస్సలు తట్టుకోరని, ఇందులో మీ తప్పేమీ లేదు నాన్న, లేదు, నన్ను ఇప్పటికైనా నన్ను కూతురిగా ఒప్పుకోండి నాన్న అని చెప్పి పాపం ఇంకా రామలక్ష్మి అయితే అలా చెయ్యి పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. రామా, నువ్వు నా కూతురివమ్మా, నువ్వు కోరుకున్నట్టే నీకు శౌర్యకి పెళ్లి చేస్తాను. అంగరంగ వైభవంగా అందరినీ పిలిచి అంగరంగ వైభవంగా నా కూతురి పెళ్ళి నేను దగ్గరుండి చేసి శౌర్యకి నేను కాళ్ళు కడుగుతానని చెప్పి ఇంకా పాపం మాటిస్తారనమాట రామలక్ష్మికి రఘురాం. ఇంకా రామలక్ష్మి అప్పటి నుండి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా ఆద్య ఇంకా మొత్తం పాపం అన్ని రోడ్స్ అయితే వెతుకుతూ ఉంటుంది. డాడీ డాడీ అని చెప్పి వెతుకుతూ అన్ని చోట్ల వెళ్తూ ఉంటుంది. కరెక్ట్గా అప్పుడే ఒక కార్ అయితే దగ్గరకు వస్తుందన్నమాట ఆద్యకి. ఇంకా కార్లో చూసేసరికి ఎవరో కాదు, చారు, చారు వాళ్ళ నాన్న. ఇంకా వాళ్ళిద్దరి వైపు కోపంగా చూస్తూ ఉంటుంది ఆద్య. అమ్మో, దీనికి వీళ్ళ నాన్న తప్పించుకున్నాడని తెలిస్తే ధైర్యం వచ్చేస్తుంది, అలా తెలియకుండా మేనేజ్ చేయాలి అని మనసులో చారు అనుకుంటూ ఏంటి ఆద్య, నేను చెప్పిన పని చేయకుండా ఇలా రోడ్లపై తిరుగుతున్నావేంటి అని అడుగుతుంది చారు. ఇంకా చలపతికి సైగ చేస్తుంది చారు. వెంటనే చలపతి కూడా ఆహా అని వెంటనే కవర్ చేసుకుంటూ, అవునమ్మా, ఏదో నా కూతురు చెప్పిన పని చేస్తే మీ నాన్న నీ దగ్గర ఉంటాడు కదా అని అంటారు చలపతి. ఆద్య, ఇంకా ఇంకా నువ్వు లేట్ చేసే కొద్దీ మీ నాన్న ఆయుష్ అంతకంత తగ్గిపోతుంది. మీ నాన్న నీకు కావాలన్నా హ్యాపీగా ఉండాలి అన్నా నన్ను బావని ఒక్కటి చేయి, మీ నాన్నని నీకు అప్పచెప్పేస్తాను అని అంటుంది చారు. ఇటువైపు చలపతి, చూడమ్మా, మీ నాన్నని నీ దగ్గరికి తీసుకురావాలంటే నువ్వు ఖచ్చితంగా నా కూతురు అడిగింది చేయాలి, లేకపోతే మీ నాన్న రాడు, మీ నాన్న శవం వస్తుంది అని అంటారు చలపతిరావు. చలపతిరావు చెంపపై ఒక్కటి కొడుతుంది ఆద్య. ఒక్కసారిగా చారు చలపతిరావు షాక్ అయిపోతారు. ఛీ, అసలు మీరు మనుషుల్లాగే మాట్లాడుతున్నారా? కొంచెం కూడా మానవత్వం అనేది లేనే లేదా? చూడండి, మా నాన్న హాస్పిటల్లో లేరని, మా నాన్న బయటికి వచ్చేశారని నాకు తెలుసు అని అంటుంది ఆద్య. ఒక్కసారిగా చారు చారు వాళ్ళ నాన్న షాక్ అయిపోతారు. మా నాన్నని వెతికి పట్టుకునే బాధ్యత నాది. మా నాన్నని ఇంటికి తీసుకువెళ్ళి అసలు మా నాన్నకి యాక్సిడెంట్ అయ్యేలా చేసింది, పెళ్ళి ఆపాలనేలా చేసింది, మీరు ప్లాన్ చేసిందంతా మా నాన్నని కోమాలో ఉంచి మీ దగ్గరే కిడ్నాప్ చేసి ఉంచారన్న విషయం ఖచ్చితంగా పెదనాన్నకి ఇవాళ తెలిసిపోతుంది. తెలిసేలా నేను చేస్తానని చెప్పి ఇంకా ఆద్య అలా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. నాన్న, దీని కాన్ఫిడెన్స్ చూస్తుంటే ఈ ఆద్య అనుకున్న పని చేసేలా ఉంది. అలా చేస్తే మనిద్దరం పైకి పోవడం ఖాయం నాన్న అని అంటుంది చారు. ఊరుకోమ్మా, మీ నాన్న ఉన్నంతకాలం నీకు ఒక్క మాటైనా రాణిస్తానా? ఎలా అయినా ఆ రౌడీలని ఆ ఆద్య కూడా ఏం చేయగలదు? రౌడీలు ఒక్క తలుచుకుంటే ఆద్యని కొట్టవతల పడేస్తారు, ఆ కిషోర్ని చంపేస్తారు. అప్పుడు మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు కదమ్మా. ఆ ఆద్య బ్రతికుంటే మనకేం ప్రాబ్లం చెప్పు? ఎక్కడ ఉంది చెప్పు? ఊరికే నీకు అల్లుడు గారికి మధ్యలో ఉంటూనే ఉంటుంది. ఆ ఆద్య కూడా చచ్చిపోయిందనుకో, అప్పుడు నీకు ఎలాంటి అడ్డు ఉండదు. ఎలాగో మనిషి తిరిగి రాదు కాబట్టి నీతోనే అల్లుడు గారు హ్యాపీగా ఉంటారు. నా మాట వినమ్మా, ఆ రౌడీలకి ఆద్య ఫోటో పంపించి తన్ని చంపేమని చెప్తాను అని చెప్పి ఇంకా చలపతిరావు అలా పక్కకి వెళ్ళి ఆ రౌడీలకి ఆ ఫోటోనైతే పంపిస్తాడు. ఇటువైపు చారు మాత్రం టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. నాన్న చెప్పేశావు కదా, అయితే ఇవాటితో ఆ ఆద్య పీడ కూడా పోయినట్లే. హ్యాపీగా నేను ఇంటికి వెళ్తాను నాన్న, నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేయని చెప్పి ఇంకా ఇంటికి వెళ్ళిపోతుంది చారు.
ఇది ఇలా ఉండగా శౌర్యని వాళ్ళ అమ్మా నాన్న ఇంటికి తీసుకువెళ్తారు కదా. ఇంకా శౌర్య అయితే ప్రమీల వైపు చూస్తూ ఉంటారు. అమ్మా నన్ను క్షమించమ్మా, నువ్వు ఎంత చెప్పినా ఈ పెళ్ళి ఆగిపోయింది, జరగకుండా లేదు. కానీ నేను నీకు ఇచ్చిన మాటని నిలబెట్టుకోలేకపోయాను, నన్ను క్షమించమ్మా అని అంటాడు శౌర్య. రే నువ్వు నన్ను క్షమించమని అడగడం కాదురా, నేనే నీ కాళ్ళు పట్టుకోవాలి అని అంటుంది ప్రమీల. అమ్మా ఏంటమ్మా నువ్వు అనేది అని అంటాడు శౌర్య. అవునరా, నువ్వు ఎంత మంచివాడివో వాడు ఎంత దుర్మార్గుడో నాకు మొన్నే మొన్నే అర్థమైందిరా, అసలు ఏం జరిగిందో తెలుసా అని జరిగిందంతా చెప్తుందనమాట. ఇంకా ప్రమీల అయితే శౌర్యకి ఒక్కసారిగా శౌర్య షాక్ అయిపోతాడు. వాడు అంత దుర్మార్గుడా, వాడికి రామలక్ష్మి ముందుంటే అమ్మని లేదు నాన్నని లేదు ఎవరని లేదు, ఎలా అయినా రామలక్ష్మిని దక్కించుకోవాలని రాక్షస ప్రయత్నాలు చేశాడు అని మీ నాన్నను కూడా కొట్టాడు అనే విషయాన్ని అయితే చెప్తుందనమాట. ఇంకా అలా తనైతే ఇంకా అదంతా విన్న శౌర్య పాపం చాలా బాధపడతాడు. రే నాన్న, వాడు జైలుకు వెళ్ళినందుకు నేనేమీ బాధపడట్లేదురా, ఎందుకంటే నాకు నువ్వున్నావునా, నువ్వే నా అసలైన కొడుకువి అని చెప్పి పాపం హ్యాపీగా చెప్తుందనమాట. ఇంకా అలా తనైతే ప్రమీల అయితే ఖచ్చితంగా ముహూర్తాలు పెట్టించాలి, నేనే వాళ్ళ ఇంటికి వెళ్తాను, వెళ్ళి ముహూర్తాలను పెట్టిస్తాను అని చెప్పి ఇంకా ప్రమీల వాళ్ళ హస్బెండ్ అయితే శౌర్య గురించి మాట్లాడడానికి వెళ్ళడానికి బయలుదేరుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా కిషోర్ ఇంకా అటు ఇటు తిరుగుతూ అమ్మ ఆద్య ఆద్య అని చెప్పి ఇంకా పాపం చుట్టూ తిరుగుతూ ఉంటారు. కరెక్ట్గా అదే టైంకి ఆద్య కిషోర్ని చూస్తుంది. నాన్న అని చెప్పి ఇంకా కిషోర్ని వెళ్ళి పాపం కలుస్తుందనమాట ఆద్య. డాడీ డాడీ ఎక్కడికి వెళ్ళిపోయావు డాడీ, డాడీ ఇన్నాళ్ళు నువ్వు కనిపించకపోయేసరికి నేను ఎంత బాధపడ్డానో తెలుసా డాడీ అని చెప్పి పాపం కిషోర్ని హక్ చేసుకుంటుంది ఆద్య. అమ్మ ఆద్య, నీకొక ముఖ్యమైన విషయం చెప్పాలమ్మా. ఆ రోజు నేను అమెరికాకి బయలుదేరుతున్నప్పుడు నాకు జరిగింది యాక్సిడెంట్ కాదమ్మా, నన్ను చంపాలనే చూశారని చెప్పి ఇంకా పాపం తనైతే జరిగిందంతా చెప్తారనమాట. ఇంకా కిషోర్ అయితే నాకు తెలుసు నాన్న, ఈ విషయాన్ని మనం పెదనాన్నకి చెప్పాలి, పెదనాన్నకి చెప్తే వాళ్ళకి తగిన శిక్ష వేస్తాడు, రా నాన్న వెళ్దామని చెప్పి అలా ఇంకా వెళ్ళబోతుంటే చుట్టూ రౌడీలు చుట్టుముడతారు ఆద్యని అండ్ కిషోర్ని. ఇంకా అలా పాపం ఆద్య చుట్టూ రౌడీలను చూస్తుంది. ఏయ్ ఎక్కడికి వెళ్తున్నావు, నువ్వు కనబడగానే వేసేమని మాకు ఆర్డర్స్ వచ్చాయి అని ఇంకా రౌడీలైతే వెంట పడుతూ ఉంటారనమాట ఆద్యకి పాపం అండ్ కిషోర్కి. ఇంకా ఆద్య వాళ్ళని గట్టిగా తోసేసి అలా ఇంకా పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది పాపం ఆద్య. ఇంకా ఆద్య అలా వెళ్తూ ఉంటే వీళ్ళేమో ఇంకా రౌడీలందరూ కరెక్ట్గా అటాక్ చేసి ఆద్యని పాపం కొట్టి కిషోర్ని కరెక్ట్గా చంపేద్దాం అనుకునే టైంకి వెనకాల నుండి ఒక్క దెబ్బ పడుతుంది ఆ రౌడీపై. దెబ్బకి రౌడీ కళ్ళు తిరిగి పడిపోతాడు. అతన్ని ఎవరో కాదు, శ్రీను అన్నమాట. ఇంకా శ్రీను అలా వచ్చి ఆ రౌడీలందరినీ బాగా కొడుతూ ఉంటాడు. ఇంకా వాళ్ళందరినీ బాగా కొట్టి అక్కడి నుండి పంపించేస్తాడు శ్రీను. పాపం ఆద్య పరిగెత్తుకుంటూ వచ్చి శ్రీనుని హక్ చేసుకుంటుంది. శ్రీను అని చెప్పి పాపం ఏడుస్తూ ఉంటుంది ఆద్య. ఆద్య భయపడద్దు, నేను వచ్చేసాను కదా, ఏమీ కాదు మావయ్య గారు, రండి వెళ్దాం, రండి మావయ్య గారు అని ఇంకా శ్రీను అయితే ఇటువైపు హ్యాపీగా తీసుకువెళ్తాడనమాట కిషోర్ని అండ్ ఆద్యని ఇంటికి. ఇది ఇలా ఉండగా చారు ఎప్పుడో ఇంటికి రీచ్ అయిపోయింది కాబట్టి ఈ పాటికి ఆ ఆద్యని ఆ కిషోర్ని వాళ్ళు వేసేసే ఉంటారు, నేను ప్రశాంతంగా ఉంటాను అని ఇంకా అలా జ్యూస్ తాగుతూ ఉంటుందన్నమాట. ఇంకా అలా చారు అయితే. కానీ చారు ఒక్కసారిగా గేటు వైపు చూసేసరికి అలా ఇంకా శ్రీను అయితే ఆద్యని కిషోర్ని తీసుకొని వస్తూ ఉంటాడు. ఒక్కసారిగా చారు షాక్ అయిపోతుంది. మావయ్య మావయ్య అని చెప్పి రఘురామ్ని పిలుస్తాడు శ్రీను. ఇంకా రఘురామ్, జానకి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ హాల్లోకి వస్తారు. కిషోర్ గారు మీరేంటి ఇక్కడ అని అడుగుతారు పాపం రఘురామ్. చూడండి రఘురామ్ గారు, నేను మీకు ఒక విషయాన్ని చెప్పాలి అనుకుంటున్నాను. ఏ రోజైతే నా కూతురి పెళ్లి జరుగుతుంది అని నేను అనుకున్నానో ఆ రోజు నాకు పెద్ద యాక్సిడెంట్ అయింది. దానివల్ల నేను కోమాలోకి వెళ్ళిపోయాను. కానీ మీకు తెలియని విషయం ఏంటి అంటే ఆ యాక్సిడెంట్ చేసింది ఎవరో కాదు, చారు వాళ్ళ ఫ్యామిలీనే అని అంటారు కిషోర్. ఒక్కసారిగా రఘురామ్ షాక్ అయిపోతారు. అదేంటి బాబా ఎలా అంటున్నారు, మీరు ఎవరిని చూసి ఎవరనుకున్నారో అని అంటుంది చారు. వద్దమ్మా వద్దు, ఇంకా నిన్ను నువ్వు సమర్థించుకోవాలని ప్రయత్నించొద్దు. అది మాత్రమే కాదు బావగా రఘురామ్ గారు, వీళ్ళు ఇంకా చాలా చాలా చేశారు. అవన్నీ నేను చెప్పాలి అని అనుకోవటం లేదు. కానీ ఒకటి మాత్రం నిజం, ఆద్యకి శ్రీనుకి ఎప్పటి నుండో ప్రేమించుకున్నారు, వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవాలనుకున్నారు. కానీ వాళ్ళు కొన్ని పరిస్థితుల వల్ల ఈ చారు అడ్డు రావడం వల్ల వాళ్ళ పెళ్ళి అనేది ఆగిపోయింది. కాబట్టి నేను మీకు ఒక ముఖ్యమైన ముఖ్యమైన విషయం చెప్పాలి అనుకుంటున్నాను. ఆద్యకి శ్రీను అంటే ప్రాణం, శ్రీనుకి ఆద్య అంటే ప్రాణం. కాబట్టి మీరే న్యాయం చెప్పాలి అని చెప్పి ఇంకా కిషోర్కి అయితే చెప్తారనమాట. అలా కిషోర్ అయితే రఘురామ్కి చెప్తారు. రఘురామ్ ఇంకా అలా కిషోర్ వైపు చూస్తూ ఉంటాడు. లోపలికి తీసుకువెళ్తాను రా నాన్న అని చెప్పి పాపం అలా ఇంక రూమ్లోకి తీసుకువెళ్తుంది కిషోర్ని ఆద్య. ఇంకా అలా చాలా కోపంగా చారు వైపు చూస్తూ ఉంటారు రఘురామ్. పెదనాన్న అది కాదు పెదనాన్న అని అంటుంది చారు. నోర్మొయ్, ఇంకెక్కువగా మాట్లాడద్దమ్మా. నువ్వు ఎంత మాట్లాడినా ఇప్పుడు నేను ఏమి వినిపించుకోను. మోసం చేసి పెళ్లి చేసుకుంటే ప్రేమ అనుకున్నాను, కానీ ఒక మనిషిని చంపి నువ్వు పెళ్లి చేసుకోవాలనుకున్నావు. అది క్షమించరాని నేరం, పాపం. కాబట్టి నేను చెప్తున్నాను, ఈ ఊరి పెద్దగా నేను చెప్తున్నాను, నువ్వు శ్రీనుని పెళ్లి చేసుకున్న పెళ్లి అసలు చల్లదు. శ్రీనుకి ఆద్యకి పెళ్లి జరుగుతుంది అని అందరి ముందు కాన్ఫిడెంట్గా చెప్తారు రఘురామ్. ఒక్కసారిగా చారు షాక్ అయిపోతుంది. ఆద్య అండ్ శ్రీను చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇటువైపు అప్పుడే ప్రశాంత్ వాళ్ళ అమ్మా నాన్న, లైక్ శౌర్య వాళ్ళ అమ్మా నాన్న కూడా ఇంకా రఘురామ్ గారి ఇంటికి వస్తారు. రఘురామ్ గారు, మేము మీ దగ్గర నిజాలు దాచాం, ప్రశాంత్కి ఇచ్చి పెళ్లి చేయాలి అనుకున్నాం, దానికి మమ్మల్ని క్షమించండి. కానీ మా పెద్దబ్బాయి శౌర్య గురించి మీరు ఆలోచించుకోవాల్సిన పనే లేదు. నా కూతుర్ని కూతుర్లా కాదు, కోడల్లా కాదు, కూతుర్లా చూసుకుంటాను. త్వరగా పెళ్లి చేసేయాలన్నయ్య గారు అని అంటుంది ప్రమీల. ఇంకా రఘురామ్ అయితే ఒక నిర్ణయం తీసుకుంటారు. వచ్చే ముహూర్తానికి శౌర్యకి, రామలక్ష్మికి, ఆద్యకి, శ్రీనుకి పెళ్లి జరుగుతుంది అని నిర్ణయం తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతారు రఘురామ్. రఘురామ్ డెసిషన్ విన్న ఆద్య, శ్రీను, రామలక్ష్మి వీళ్ళందరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.